ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ ముప్పై తొమ్మిదవ రోజున శ్రీ నృసింహ పురాణంలో మరలా సూతుల వారు సూర్యవంశం యొక్క వివరములు, ఇక్ష్వాకుని యొక్క భక్తి విషయములు, ఆ ఇక్ష్వాకుని యొక్క తపస్సు గురించి వివరంగా తెలియజేశారని తెలియజేస్తూ, హిరణ్యకశిపుంజస్య కోపాగ్నౌ జలభాయతః సర్వాంతర్వ్యాపినే శ్రీమన్నృసింహాయ తే నమః. జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. సూతుల వారు అంటున్నారు, ఇక నేను సూర్యచంద్ర వంశరాజు యొక్క వంశాన్ని చెప్తున్న వర్ణిస్తాను పూర్తిగా అని తెలియజేస్తూ, ఇది విన్నటువంటి వారికి, అలా చదివినటువంటి వారికి కూడా ఈ నృసింహ పురాణంలో తెలిపినటువంటి అంశముల ద్వారా ఈ మహాపాపాలను పోగొడుతుంది. కాబట్టి మునీశ్వరులారా, పూర్వము సూర్యవంశంలో పుట్టినటువంటి మనువు యొక్క కుమారుడైనటువంటి ఇక్ష్వాక వంశం యొక్క రాజుల యొక్క చరిత్రను చెబుతాను విను అంటున్నారు సూతులు వారు. ఓ విప్రవర్యులారా, ఓ మహానుభావ, ఈ భూమండలంలో సరయూ నది ఒడ్డున అయోధ్య అనేటువంటి శోభాయమానమైనటువంటి ప్రసిద్ధమైనటువంటి ఒక మహాపట్టణం ఉంది. అది అమరావతి కంటే కూడా అందమైనటువంటిది. దాని పొడవు వెడల్పు మూడు యోజనాలు. ఏనుగులు, గుర్రాలు, రథాలు, సైనిక సమూహాలు, కల్పవృక్షం వంటి కాంతి కలిగినటువంటి వృక్షాలు ఆ పట్టణం యొక్క, అయోధ్య నగరం యొక్క పట్టణం యొక్క శోభను పెంపొందిస్తున్నాయి. అలా బంగారు కాంతులు కలిగినటువంటి ప్రాకారములతో, మేడలతో, వీధులతో ప్రకాశిస్తూ విశాలమైనటువంటి కూడలి స్థలము కూడా ఉన్నది. అక్కడ ఉన్నటువంటి మేడలు ఉన్నాయే, అవి చాలా అంతస్తులు కలిగినటువంటివి, అనేక రమ్యమైనటువంటి వస్తువులతో ఉన్నటువంటి అక్కడ అంగళ్ళు ఉండేటువంటివి, పద్మాలు, కలువపూలు కలిగినటువంటి మంగళకరమైనటువంటి దిగుడు బావులతో కూడుకుని ఉండేటువంటి ఆ మధురమైనటువంటి అయోధ్య నగరం. తాటి చెట్లు, మద్ది చెట్లు, కొబ్బరి చెట్లు, పనస, ఉసిరిక, నేరేడు, మామిడి, వెలగ, అశోక మొదలైనటువంటి రమ్యమైనటువంటి వృక్షములతో ప్రకాశిస్తూ శోభాయమానంగా ఉండేటువంటిది. వీణావేణు మృదంగ నాద్యాల ఈ వీణావేణు మృదంగ వాద్యాల యొక్క ధ్వనులతో కూడుకుని ఉండేటువంటిది. అలా అంతటా కూడా పండ్ల యొక్క చెట్లతో కూడుకుని మల్లె, మాలతి, జాజి, పాటల, నాగచంపక, గన్నేరు, గోగు, మొగలి మొదలైనటువంటి వివిధమైనటువంటి వృక్షములు, లతా సమూహములు కలిగినటువంటి ఆ నగరంలో, అంతేకాదు అరటి, లవలి, మాతులుంగా మొదలైనటువంటి పండ్ల యొక్క చెట్లు, గంధపు చెట్లు, నారింజ చెట్లు కలిగి మిక్కిలి ప్రకాశిస్తూ ఉండేటువంటిది. ప్రతిరోజు కూడా ఏదో ఒక రకమైనటువంటి మంగళప్రదమైనటువంటి ఉత్సవములతో సంతోషం కలిగించేటువంటిది ఆ నగరంలో. గానమందు వాద్యములందు నేర్పుగలిగినటువంటి స్త్రీ పురుషులతో శోభాయమానంగా ఉండేటువంటిది అయోధ్య నగరం. ఆ పట్టణం అనేక దేశాల మనుష్యులతో నిండి ధ్వజములతో జెండాలతో ప్రకాశించేటువంటిది. గొప్ప కాంతితో కూడినటువంటి అనేక దేవతలతో సమానమైనటువంటి రాజకుమారులు కలిగినటువంటిది. అక్కడ దేవతా స్త్రీలతో సమానమైనటువంటి సుందరమైనటువంటి స్త్రీలు నివసించేటువంటి వారు. బృహస్పతితో సమానమైనటువంటి సత్కవి కవులు బ్రాహ్మణులు ఆ నగరం యొక్క శోభను పెంపొందిస్తున్నారు. అలా కల్పవృక్షాల కంటే మిన్నయైనటువంటి ఉదార నాగరికులు కలిగినటువంటిది అయోధ్య నగరం. ఉచ్చైశ్రవంతో సమానమైనటువంటి గుర్రాలకు, దిగ్గజాలకు దీటైనటువంటి ఏనుగులు కలిగి ఆ పట్టణం అంతా కూడా మరింత శోభాయమానం అవుతుంది అని ఈ విధంగా అనేక వస్తువులతో నిండినటువంటి అయోధ్య నగరం ఇంద్రుని పట్టణమైనటువంటి అమరావతితో సమానమైనదా సమానంగా ఉండేది. పూర్వము నారదుడు ఈ పట్టణం యొక్క శోభను చూచి సభా మధ్యంలో ఇలా అన్నాడు, అయోధ్య నగరం మనసు కోరిన భోగాలతో నిండి ఉండడం చేత బ్రహ్మ స్వర్గాన్ని సృష్టించడం వ్యర్థమైన పని. ఇక్ష్వాకు మహారాజు ఇక్కడే నివసించేటువంటి వాడు, భూమిని అంతటిని కూడా పరిపాలించేటువంటి వాడు. ఇతడు ధర్మయుద్ధం ద్వారా సమస్త రాజులని కూడా జయించాడు. మాణిక్యాలు పొదిగినటువంటి కిరీటాలు కలిగి కలిగినటువంటి శిరస్సులతో తాకడం చేత సామంతరాజు యొక్క శిరస్సులు అతని యొక్క పాదాలను కాయలు కాసినట్లు చేశాయి. అలా మనుపుత్రుడైనటువంటి ఇక్ష్వాకుడు తన యొక్క ప్రతాపం చేత ఇంద్రుడితో సమానుడిగా ఉన్నాడు అని చెప్పడం జరిగింది నృసింహ పురాణంలో. అంతేకాదు, అలా ఇక్ష్వాకుడు అన్ని శాస్త్రముల్లో కూడా బహునేర్పరి. ఆ ఇక్ష్వాకుడి యొక్క బలానికి ఎన్నడూ కూడా లోటు లేదు. ధర్మాత్ముడైనటువంటి బ్రాహ్మణుల యొక్క సహాయముతో, వేద విధులైనటువంటి వారి యొక్క అండదండలతో సముద్ర పర్యంతము కూడా భూమిని పరిపాలించాడు. ఇతడు యుద్ధాల్లో తీక్షణములైనటువంటి బాణములతో రాజులందరినీ కూడా జయించి వారి రాజ్యాలను తన యొక్క అధీనంలోకి తీసుకున్నాడు.
అని తెలియజేస్తూ సూతులు వారు అంటున్నారు, ఓ ప్రవరులారా, ఓ భక్తులారా, ఓ బ్రాహ్మణులారా, ఇక్ష్వాకుడు గొప్ప దక్షిణలతోటి యజ్ఞయాగాదులు దానములు కూడా చేసి పరలోకాన్ని కూడా జయించాడయ్యా. అతను భుజములచే భూమిని, జిహ్వాగ్రంచే సరస్వతిని, వక్షస్థలంచే లక్ష్మీదేవిని, హృదయం చేత లక్ష్మీపతి భక్తి యొక్క భారాన్ని మోస్తున్నాడు. ఒక వస్త్రంపై నిలిచి ఉన్నటువంటి విష్ణు స్వరూపాన్ని, లక్ష్మీపతి రూపాన్ని, నిద్రిస్తూ ఉన్నటువంటి అనంతదేవుని చిత్రాలను తయారు చేయించి క్రమంగా ప్రాతకాల, మధ్యాహ్న, సాయంకాలములు మూడు సమయములలోనూ కూడా గంధ పుష్పాక్షతలతోటి పూజిస్తూ ప్రతినిత్యము కూడా భగవంతునైనటువంటి విష్ణువుని దర్శిస్తూ ప్రసన్నుడుగా ఉండేటువంటి వాడు. అతనికి కళ్ళలో కూడా సర్పరాజైనటువంటి అనంతుని యొక్క శయ్యపై నిద్రిస్తూ పద్మముల వంటి నేత్రములు, కాలమేఘం లాంటి నల్లని రంగు కలిగి పీతాంబరం ధరించిన విష్ణుమూర్తి యొక్క దర్శనం కలుగుతూ ఉండేది. అతనికి విష్ణు ఎప్పుడు కూడా కనిపిస్తూ ఉండేవాడు. నా విష్ణు పృథ్వీపతి అన్నట్టుగా రాజు భగవంతునిలా ఉన్నటువంటి నల్లని రంగుల యొక్క మేఘమందు మిక్కిలి గౌరవభావం చూపేటువంటి వాడు అని తెలియజేస్తూ ఈ యొక్క మిక్కిలి గౌరవభావం చూపడమే కాదు, భగవంతి పేరు కలిగినటువంటి కృష్ణ సారమైనటువంటి ఆ యొక్క మృగం పైన, ఆ యొక్క లేడి మీద, నల్లని కమలం మీద ప్రేమ చూపేటువంటి వాడు ఆ యొక్క ఇక్ష్వాకుడైనటువంటి రాజు. కాబట్టి ఓ సజ్జన శ్రేష్ఠులారా, ఆ రాజుకి తన మనస్సులో విష్ణువు యొక్క దివ్య స్వరూపాన్ని ప్రత్యక్షంగా చూడాలనేటువంటి కోరిక అధికమైందయ్యా. ఆ కోరిక క్రమక్రమంగా గట్టిపడింది. అప్పుడు బుద్ధిమంతుడైనటువంటి రాజు రాజ్యాన్ని, భోగాలని కూడా సారం లేనటువంటి వాటిగా భావించసాగాడు. దుఃఖకరము లేనటువంటి ఈ గృహము, భార్యాపుత్రాదులు, క్షేత్రాలను వైరాగ్యంతో విడిచిపెట్టిన వాడితో సమానమైనటువంటి వాడయ్యాడు. లోకంలో లేడని ఆలోచించి తపస్సుపై కోరిక గలవాడి పురోహితుడైనటువంటి వశిష్ఠుణ్ణి ప్రార్థించాడు, ఉపాయం అడిగాడు. అంటున్నాడు, ఓ మహర్షి, జన్మలేని దేవతలకు ప్రభు అయినటువంటి నారాయణ యొక్క తపోబలం చేత నేను ప్రత్యక్షం చేసుకోవాలని కోరుతున్నా. దీనికి ఉపాయం ఏమైనా ఉన్నట్లయితే చెప్పండి అని చెప్పి వశిష్ఠుల వారిని ప్రార్థన చేశాడు. సమస్త ధర్మములు కూడా తెలిసినటువంటి ఆ వశిష్ఠుడు తపస్సుపై ఆసక్తి కలిగినటువంటి రాజు యొక్క మేలు కోరుకున్న వాడి అతనికి ఇలా చెప్పాడు, ఓ రాజా, పరమాత్మ అయినటువంటి నారాయణ యొక్క చూడ నీవు చూడాలనుకుంటున్నావు. ఆ మహావిష్ణువుని గొప్ప తపస్సుతో జనార్దన్ని ఆరాధించు. తపస్సు చేయకుండా ఆ భగవంతుని ఎవరు కూడా సాధన చేయకుండా, తపస్సు చేయకుండా ఎవరు కూడా కాంచలేరు, చూడలేరు, దర్శింపలేరు. కాబట్టి నీవు తపస్సుతో అతన్ని భక్తితో శ్రద్ధతో పూజించు. సరయూ నది ఒడ్డున ఆగ్నేయ దిక్కుగా లవుడు మొదలైనటువంటి యొక్క వారి యొక్క ఋషుల యొక్క ఆశ్రమం ఇక్కడికి ఐదు యోజనల యొక్క దూరంలో ఉన్నది. అది అనేక విధములైనటువంటి చెత్తతో తీగలతో వ్యాపించి వివిధ రకములైనటువంటి పుష్పములతో నిండి ఉన్నది అని తెలియజేశాడు. యోజనం అంటే పన్నెండు కిలోమీటర్లు అని నేటి కాలమానాల ప్రకారంగా మనం తెలుసుకోవాలి. అంటే ఐదు యోజనములు అంటే అరవై కిలోమీటర్లు అని అర్థం అని చెబుతూ మళ్ళా అంటున్నాడు, ఓ రాజా, నీతిమంతుడు బుద్ధిశాలి అయినటువంటి మంత్రివై నీ యొక్క రాజ్యభారాన్ని ఉంచు. తర్వాత నీవు అలా విఘ్నరాజైనటువంటి గణాధ్యక్షుడైనటువంటి వినాయకుడిని వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా అని వినాయకుడిని పూజించి స్తోత్రం చేసి ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళు. తపస్సిద్ధిని కోరుతూ అక్కడ తపస్సు చేయి. మునివేషం ధరించి దుంపలు కూరలు ఆహారంగా కలవాడవై దేవదేవుడైనటువంటి ఆ నారాయణ మూర్తిని జనార్దన్ని ధ్యానిస్తూ ఎల్లప్పుడూ కూడా ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి అష్టాక్షరి మహా ఆ యొక్క మంత్రాన్ని జపించు. ద్వాదశాక్షరాలు కలిగినటువంటి ఈ మంత్రం నీకు సిద్ధినిస్తుంది. పూర్వ ఋషులు ఈ మంత్రాన్ని జపించి గొప్పదైనటువంటి సిద్ధిని పొందారయ్యా. చంద్రుడు సూర్యుడు మొదలైనటువంటి వారు కూడా నీకు వెళుతూ వస్తూ ఉంటారు. ఆ ద్వాదశాక్షరి మహామంత్రాన్ని జపించినటువంటి వాడు నేటికి కూడా తిరిగి రాలేదు. వెలుపలి యొక్క ఇంద్రియాలను హృదయమందుంచి మనోనిగ్రహం కలవాడవై సూక్ష్మమైనటువంటి పరమాత్మ యందు మనస్సు నిలిపి ఆ మంత్రాన్ని సదా జపించు. దీనివల్ల నీకు మధుసూదనుడైనటువంటి భగవంతుని యొక్క దర్శనం లభిస్తుంది అని వశిష్ఠుల వారు తెలియజేశారు. విష్ణువుని పొందడానికి తపస్సు చేయడం అనేటువంటి ఉపాయాన్ని నీకు నేను చెప్పాను. ఇక నీ కోరికను బట్టి నీవు నడుచుకోవలసింది అని వశిష్ఠుడు ఇలా చెప్పిన మీదట రాజు తన యొక్క భూమండల రాజ్యాన్ని మంత్రిపై మంత్రికి అప్పచెప్పి ఆ మంత్రిపై మోపి గణనాథుని యొక్క స్తోత్రం చేసి పూలతో పూజించి తపస్సు కొరకు దృఢమైనటువంటి సంకల్పంతో దృఢమైనటువంటి నిశ్చయంతో తన యొక్క పట్టణం నుండి తపస్సు చేయడం కోసం వెళ్ళాడు అని ఈ నృసింహ పురాణం ద్వారా ఇక్ష్వాకు వంశ చరిత్రలో ముఖ్యమైనటువంటి ఈ ఘట్టాన్ని మనం ఈ రోజున మనం తెలుసుకున్నాం. అంచేత ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి ఈ ద్వాదశాక్షరి మహామంత్రమును మనం కూడా జపిద్దాం. ఆ యొక్క వశిష్ఠుడు చెప్పినటువంటి ఆ మహామంత్రం యొక్క మహిమ కూడా మనం కూడా తెలుసుకున్నాం కాబట్టి ఈరోజు మనం కూడా ఈ యొక్క చక్కటి ఆ మహామంత్రాన్ని మనం కూడా జపం చేద్దాం, ధ్యానిద్దాం, మననం చేసుకుందాం, మనం కూడా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందుదామని తెలియజేస్తూ ఈ నృసింహ పురాణం ద్వారా సాక్షాత్తు విష్ణు యొక్క అవతారమైనటువంటి ఆ హరి అవతారమైనటువంటి ఆ నృసింహ పురాణంలో మనకు తెలిపినటువంటి అంశములు మనకి తెలిసినందుకు ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుదామని తెలియజేస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.